ఇల్లు ఇల్లాలు పిల్లలు serial September 16 promo. నర్మదాకి ప్రమోషన్ రావడంతో ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉంటారు. వల్లి వాళ్ళని చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ ప్రేమని దింపేసి, ప్రేమ ఏదో పెద్ద ఇబ్బందుల్లో ఉంది, నాకు తను చెప్పట్లేదు కానీ తను చాలా బాధపడుతోంది, తను చెప్పకపోయినా తన్ని కాపాడుకునే బాధ్యత నాది. ప్రేమని ఫాలో అవుతాడు. ప్రేమ కళ్యాణ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. కళ్యాణ్ ప్రేమని బలవంతం చేయబోతూ ఉంటాడు. అప్పుడే సమయానికి ధీరజ్ వచ్చి కళ్యాణ్ని గట్టిగా కొట్టి బుద్ధి చెప్తాడు. ప్రేమని రక్షించి బయటకు తీసుకువస్తాడు. ప్రేమని చూసి, నువ్వు ఇంత ఇబ్బందుల్లో ఉండగా కనీసం నాకు చెప్పలేదు, నేను నీకు అంత దూరం అయిపోయానా అని బాధపడి ప్రేమతో మాట్లాడుతూ ఉంటాడు. కానీ ప్రేమ, అదేంట్రా, నేను నీకు ఒక వస్తువుని కదా, ఒక వస్తువు బాధని కూడా నువ్వు అర్థం చేసుకోగలవా, నీకు నేను ఏమీ కాను అని ధీరజ్ తోటి బాధగా మాట్లాడుతూ ఉంటుంది. ధీరజ్, అదేంటి ప్రేమ అలా అంటావు, నేను నీకున్నాను, నేను నీకు ఎప్పటికీ ఉంటాను అని మాట్లాడతాడు. కానీ ప్రేమ, నాకెవరూ లేరు, నేను ఒంటరిదాన్ని, ఈ ప్రపంచంలో నాకు నేను తప్ప ఎవరు లేరు అని బాధగా మాట్లాడుతూ ఉంటుంది. ధీరజ్ మాత్రం నీకు నేను ఎప్పటికీ ఉంటాను ప్రేమ అని చేపట్టుకుని మాట్లాడుతూ ఉంటాడు. కానీ ప్రేమ, అదేంటి నీ మనసులో నేను లేను కదా అని అనేసరికి ధీరజ్ ప్రేమ చేయి వదిలేసి బాధగా చూస్తూ ఉంటాడు. ప్రేమ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ధీరజ్ ప్రేమని చూస్తూ ఉంటాడు.